తీహార్ జైలు అధికారుల తీరుపై కవిత ఆగ్రహం. కోర్టుకు ఫిర్యాదు చేసిన కవిత. ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన కవిత ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా తీహార్ జైలు అధికారుల తీరుపై ఎమ్మెల్సీ కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. జైలు అధికారులపై కోర్టుకు ఫిర్యాదు చేశారు. కోర్టు ఆదేశాలను జైలు అధికారులు పట్టించుకోవడం లేదని, తనను ఇబ్బందులకు గురిచేస్తున్నారని కవిత ఆరోపించారు. ఈ మేరకు రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కవిత. తనకు మహిళలకు సంబంధించిన పలు అనారోగ్య సమస్యలు ఉన్నాయని, వాటికి తోడు రక్తపోటు సమస్య అధికంగా ఉందని తెలిపారు. తన విజ్ఞప్తిని దృష్టిలో ఉంచుకొని న్యాయస్థానం జైలు అధికారులకు ఆదేశాలిచ్చిందన్నారు. కోర్టు ఆదేశించినా తీహారు జైలు అధికారులు పట్టించుకోవడం లేదని కవిత మండిపడ్డారు. తనకు ఇంటి భోజనాన్ని అనుమతించడం లేదని, పరుపులు ఏర్పాటు చేయట్లేదని, చెప్పులు కూడా అనుమతించట్లేదన్నారు. బట్టలు, బెడ్షీట్స్, బుక్స్, బ్లాంకెట్స్ను కూడా అనుమతించడం లేదని వాపోయారు. పెన్ను, పేపర్లను అందుబాటులో ఉంచట్లేదని, కనీసం కళ్లజోడు కూడా అనుమతించడం లేదన్నారు. చేతికి ఉన్న జపమాలను కూడా జైలు అధికారులు అనుమతించలేదని కవిత ఆరోపించారు. జైలు అధికారుల నిర్వాకం పట్ల తగిన చర్యలు తీసుకోవాలని కవిత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. తీహార్ జైలు సూపరింటెండెంట్కు తగిన ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమస్యలపై కవిత తరఫున న్యాయవాదులు రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషన్ను పరిశీలించిన ధర్మాసనం విచారణ జరుపుతామని తెలిపింది.